State Bank of India staff union Amaravati circle Chittoor region 6వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఆదివారం స్థానిక ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా State Bank of India staff union Amaravati circle Chittoor region deputy general secretary comrade KVSN Murthy హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనియన్ పటిష్టత కోసం చేపట్టాల్సిన అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. తొలుత కేక్ కట్ చేసి ఉద్యోగులు, సిబ్బందికి అందరికీ పంచిపెట్టారు. అనంతరం కేవీఎస్ఎన్ మూర్తి మీడియాతో మాట్లాడుతూ తమ యూనియన్ ఏర్పడి 5 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా 6వ వార్షికోత్సవాన్ని చిత్తూరులో ఘనంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు తమ సంఘం ఐకమత్యంతో కొనసాగిందని, ఇకపైన కూడా అదే తరహాలో పయనిస్తామని స్పష్టం చేశారు. కాగా ఈ కార్యక్రమంలో union vice president comrade VV Prasad, assistant general secretary comrade K Giridhar, regional secretary comrade AK శ్రీహరితో పాటు పెద్ద ఎత్తున బ్యాంకు ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతిలో ఒక హాఫ్ అన్ అవర్ మీటింగ్ మాట్లాడి గూడూరు, నెల్లూరు అయ్యి మళ్ళీ ఆయన 7:30కి నెల్లూరులో ఎమ్మెల్యే దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. మనకు రేపు జనరల్ బాడీకి దర్శనాల కోసం అనమాట. సో ఈ టైం టేబుల్ మా కోఆపరేట్ చేసిన ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు. 7:30కి రాయచోటి వెళ్ళాం కామ్రేడ్స్. 7:30కి రాయచోటి వెళ్తే రీజనల్ సెక్రటరీ కామ్రేడ్ శ్రీహరి గారు, మన ఫార్మర్ రీజనల్ సెక్రటరీ కామ్రేడ్ రామారావు గారు, ఇక్కడ విచ్చేసిన లోకల్ సెక్రటరీ, ఇంతకుముందు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా షెడ్యూల్ బట్టి వెళ్తున్నాము. మేము వెళ్ళిపోయాక గిరిధర్ గారు ఇక్కడే ఉంటారు, అంటే కొంతవరకు మీతో ఉంటారు. గిరిధర్ గారు మాట్లాడాక, ఎందుకంటే ఇంత ఫస్ట్ మాట్లాడాల్సిన మనం చిత్తూరు రీజన్లోనే మాట్లాడాలి. అమరావతి సర్కిల్ జెండా ఎగరవేసింది చిత్తూరు రీజన్లో ఎగరేసాం. మదనపల్లిలో అమరావతి సర్కిల్ బంటింగ్స్ కట్టింది మదనపల్లిలో ఎగరేసాము. సో అమరావతి సర్కిల్లో ఎవరన్నా ఫస్ట్ గుత్తేదారులు ఓనర్లు ఎవరంటే that credit goes to Chittoor region comrades.
ప్రధానంగా మన పత్రికా యాజమాన్యానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కేవీఎస్ఎన్ మూర్తి. నేను State Bank of India staff union Amaravati circle Tirupati module deputy general సెక్రటరీని. మాకు యాక్చువల్గా మనం ఎప్పుడైతే మన రాష్ట్రం విభజించబడిందో రెండుగా, ఆంధ్రప్రదేశ్గా తెలంగాణగా, అప్పుడు మాది ఏదైతే State Bank of India staff union Hyderabad circle ఉందో దాని నుంచి మేము కూడా సపరేట్ అయ్యి 2019 సెప్టెంబర్ 1వ తారీఖు State Bank of India staff union Amaravati circle మేము స్థాపించుకోవడం జరిగింది. మా కారు కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ గారు, అప్పటి అధ్యక్షులు కామ్రేడ్ జీవి రమణ గారు, తర్వాత ఆయన పదవీ విరమణ చేస్తే ఇప్పుడు అధ్యక్షులు కామ్రేడ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళ నేతృత్వంలో మా యూనియన్ గత 5 ఏళ్ల నుంచి ముందుకు సాగుతుంది, అప్రతిహతంగా ముందుకు సాగుతున్నది. ఇటీవలనే All India State Bank of India staff federation అంటే ఇక్కడ 16 సర్కిల్స్ ఉంటాయి. మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ప్రధాన కార్యదర్శి పదవిని కూడా మా అమరావతి సర్కిల్ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ గారు ఆ పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఏకగ్రీవంగా చంద్రశేఖర్ గారిని ప్రధాన కార్యదర్శిగా ఎలక్ట్ చేసుకున్నారు. సో ఈ అమరావతి సర్కిల్ మేము 5 ఏళ్ల ప్రస్థానం ఎక్కడెక్కడ మనం దాని గురించి ఈరోజు మేము ప్రతి చోట కూడా తిరుపతిలో సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈరోజు ప్రతి చోట కూడా మన ఇంట్లో మన కుటుంబ సభ్యుల మనం బర్త్డే వేడుకలు ఎంత గ్రాండ్గా జరుపుకుంటామో, అలానే ఈ యూనియన్ వేడుకలు కూడా మేము అంతా గ్రాండ్గా జరుపుకుంటున్నాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీకు తెలుసు, ఈ పేదవాడికి కూడా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే కేవలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మాత్రమే సాధ్యపడుతుంది. అటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంస్థను ముందుకు తీసుకెళ్తూ మేము ఒక కార్మిక రంగంగా మేము ఏంటంటే ముందే ఫస్ట్ నుంచి ఏంటంటే మాకు రైట్ డ్యూటీ అన్నమాట. ఫస్ట్ డ్యూటీ చేశాకనే రైట్. ఇట్లా మన కర్తవ్య నిర్వహణలో మేము బ్యాంకు అభివృద్ధికి తోడ్పడుతూ All India State Bank of India Staff Federation కానీ, అలానే State Bank of India Staff Federation కానీ ఈ 5 ఏళ్ళు మేము మా ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మా సభ్యులకు సంబంధించినటువంటి ఏదన్నా వాళ్ళ లోన్స్ కానీ, వాళ్ళ బిల్స్ కానీ, వాళ్ళ ట్రాన్స్ఫర్ కానీ ఏమున్నప్పుడు కూడా మేము అప్పటికప్పుడు యాజమాన్యంతో కూడా సమాంతరంగా రెండు ఈక్వల్గా బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఈ సంస్థను ముందుకు తీసుకుంటున్నటువంటి మా నాయకుడు కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ గారికి మేము ఒకసారి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీ పత్రికా యాజమాన్యానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.